Welcome to CJ TV. చిత్ర పరిశ్రమ అందరిది, ఇక్కడ ప్రతిభ ముఖ్యం. హరిహర వీరమల్లు కోసం అత్యుత్తమంగా పనిచేశా. సినిమా అనాథ కాదు, నేనున్నానని చెప్పడానికే వచ్చా. ఏపీ ఎఫ్డిసి చైర్మన్ పదవి కోసం ఏఎం రత్నం పేరును ప్రతిపాదించా. ఏపీ ఉప ముఖ్యమంత్రి కథానాయకుడు pawan kalyan. నా సినిమాల్ని గతంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేశారో అందరికీ తెలుసు. మన ప్రభుత్వం రాగానే హృదయం కవాటాలు తెరిచి సాదరంగా చిత్ర పరిశ్రమను ఆహ్వానించాం అన్నారు ప్రముఖ కథానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan. కోట్లాది మంది ప్రజలకు అండగా ఉంటూ దేశంలో ఉండే సమస్యలకు స్పందించే వాడినని, అలాంటి తన సినిమా తాను ఎలా వదిలేస్తానన్నారు. రాజకీయ ప్రత్యర్థులు తిడుతున్నా ఈ సమావేశానికి వచ్చానంటే అన్నం పెట్టిన సినిమా రంగంపై ఉన్న అపారమైన గౌరవం కారణం అన్నారు. ఆయన కథానాయకుడిగా తెరకెక్కిన హరిహర వీరమల్లు ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు వస్తోంది. జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఇది. nidhi agarwal కథానాయిక, బాబీ దేవోల్ ముఖ్య భూమిక పోషించారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు నిర్మించారు. ఏఎం రత్నం సమర్పకులు. ఈ సినిమా ప్రచార కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం హైదరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇదంతా మనం కూడా ఆల్రెడీ ఇది వీడియో కూడా మన ఛానల్లో వేసాము. ఇక ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ లైవ్లో వీడియో చూసాం. కాకపోతే మనం ఒకసారి దాని గురించి మాట్లాడుకోవాలి కాబట్టి ఇక నా దగ్గర గుండాలు లేరు, గుండెల్లో అభిమానులు తప్ప. ఇది నిన్న ఏ ఛానల్లో చూసినా ఏ పత్రికలో చూసినా కూడా Harihara Veeramallu pre release event సంబంధించినటువంటి వార్తలే వచ్చాయి. సో దానికి కారణం మనం తెలుసు. గత 5 సంవత్సరాలుగా షూటింగ్ జరుగుతూ రకరకాల కారణాలతో వాయిదాలు పడుతూ, అటు pawan kalyan పొలిటికల్గా బిజీగా ఉండటం, రకరకాల కారణాలతోటి, ఇంకొకటి మళ్ళీ సినిమా థియేటర్స్ కూడా మధ్యలో ఏంటి వాటి బంద్ ప్రకటిస్తున్నా అంటాం, ఈ రకరకాల కారణాలతోటి వాయిదా పడుతూ వాయిదా పడుతూ వచ్చింది. ముఖ్యంగా హరిహర వీరమల్లు మీద ఎటువంటి నెగిటివ్ ప్రచారం జరిగిందంటే అసలు నిజానికి మరి వాంటెడ్గా ఒక వర్గం చేసిందేమో అనేటువంటి అనుమానం నాకు కూడా కలిగింది. ఎందుకంటే నాతోటి చాలామంది ఉన్నారు, ఆ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ చెప్పారని, సినిమా అంతా కూడా pawan kalyan డేట్స్ ఇవ్వకపోవడం వల్ల డూప్ను పెట్టి చేశారని, ఎక్కువ శాతం డూపే ఉందని, ఏదో ఫేస్ కనిపించేటప్పుడు మాత్రమే pawan kalyan, మిగతా అంతా కూడా డూపులే చేశారు, ఎక్కువ డూప్తో మేనేజ్ చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదంతా విన్నాక నాలాంటి సినిమా అభిమానులకి అలానే pawan kalyan అభిమానించే వాళ్ళకి కూడా కొత్తగా డౌట్ వచ్చింది. నిజంగా ఆయనకి ప్రజలు పాలిటిక్స్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఆ సినిమాని పక్కన పెట్టేశాడా, సినిమాకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదా అనేటువంటి డౌట్ అయితే అందరితో పాటు నాకు కూడా వచ్చింది. కానీ ఎప్పుడైతే ఆ ట్రైలర్ రిలీజ్ అయిందో, ట్రైలర్ వచ్చేసరికి అరే ఏంటి ఇంత ఈ రేంజ్లో ఉంది సినిమా, అద్భుతమైన లొకేషన్స్ కానీ, ఆ గ్రాఫిక్ వర్క్ కానివ్వండి, ఆ pawan kalyan ఆ యొక్క ఫైట్ సీన్స్ సీక్వెల్స్ కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా చాలా బాహుబలి రేంజ్లో అయితే నాకు విజువల్స్ కనిపించాయి. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇక దాంట్లో భారీ తారాగణం కూడా మనం చూసాం. బాబీ డియోల్ నిజానికి 5 సంవత్సరాల క్రితం అతనికి యానిమల్ సినిమా లేదు. యానిమల్ తర్వాతనే బాబీ డియోల్కి ఒక రేంజ్ క్రేజ్ అయితే వచ్చింది నేషనల్ లెవెల్లో. సో అలాంటిది ఎటువంటి క్రేజ్ లేనప్పుడే బాబీ డియోల్ని దాంట్లో మెయిన్ విలన్గా బుక్ చేసుకోవటం, అది కూడా జంగీస్ ఖాన్ <clears throat> ఏదైతే మొఘల్ ఎంపైర్ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క కథని తీసుకున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా దీంట్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే కోహినూరు డైమండ్ ఏ విధంగా మన దగ్గర నుంచి గోల్కొండ నవాబు దగ్గర నుంచి దొంగి తీసుకోవాలబడింది అనేది అన్ని ఆ టైంలో ఇంకా అంటే ఇంకా బ్రిటిష్ ఎంపైర్స్ ఇంకా మన ఇండియాకి రాకముందే జరిగినటువంటి ఒక కథ. ఆ కథలో వీరమల్లు క్యారెక్టర్ని యాడ్ చేసి ఆ టైంలో వీరమల్లు అనేటువంటి ఒక వ్యక్తి ఉండి ఉంటే ఏం జరుగుతుంది అనేది ఆ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చినటువంటి ఒక హరిహర శివుడు విష్ణుమూర్తి యొక్క కలయికలో పుట్టినటువంటి హరిహర వీరమల్లు అనేటువంటి వ్యక్తి అప్పుడు ఉన్నటువంటి మొఘల్స్ నుంచి ఆ సనాతన ధర్మాన్ని పాటించే హిందువులని, హిందువుల రాజ్యాలను ఏ విధంగా కాపాడాడు అనేటువంటి కాన్సెప్ట్ చాలా ఇప్పుడు ఉన్నటువంటి దేశ రాజకీయాల్లో ఖచ్చితంగా టచింగ్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ తెలుగే కాదు, ఇండియాలో ఉన్నటువంటి అన్ని భాషల్లో కూడా అద్భుతమైన హిట్ అయితే అయ్యే అవకాశం అయితే మెండుగా ఉన్నాయి. ఇంకోటి మనం చూసిన సినిమా మీద వచ్చిన నెగిటివ్ టాక్ తోటి ఒక్కసారిగా రత్నం అయితే చాలా వీక్ అయిపోయాడు. ఈ సినిమా బిజినెస్ అవ్వట్లేదు, కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టాను అనేటువంటి ఒక ఇదైతే అందులో కనిపించింది. ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే ఆ ట్రైలర్స్ వచ్చిన తర్వాత ఒక క్రేజ్ అనేది ఆ సినిమా మీద ఒక ఎక్స్పెక్టేషన్స్ పెరిగిన తర్వాత ఒక బూమ్ అనేది వచ్చిన తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా ఇప్పుడు నైజాంలో మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి హైయెస్ట్ 60 కోట్ల మార్కులో ఇప్పుడైతే హరిహర వీరమల్లు సైలెంట్గా తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్ర, సీడెడ్, అదర్ కంట్రీస్లో కూడా మంచి రేటుకే ఇది అమ్ముడుపోయిందని, అలా అదేవిధంగా శాటిలైట్ కూడా దాదాపుగా 100 కోట్ల దాకా దగ్గరలో ఉందనే విషయాన్ని అయితే మనకి వినిపిస్తూ ఉంది. ఏది నిజం అనేది ఇంకా ప్రొడ్యూసర్లు చెప్పాల్సి ఉంది. ఏదైనా ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. ఈ యొక్క బజ్ రానున్న 1-2 డేస్లోనే, రేపే ఉంది ప్రీమియర్ షో, రేపు ఈవినింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా అందరి మనల్ని పొందాలని చెప్పేసి సినిమా బతకాలి. pawan kalyan లాంటి మంచి వ్యక్తి సినిమా కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాలి. చూసి ఇటువంటి సినిమాని, ఇటువంటి హీరోని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. అజిత్కు తప్పిన ప్రమాదం 3 డేస్ బ్యాక్ అయింది, ఇంకా ఇప్పుడు వచ్చింది ఏంటో చూద్దాం ఒకసారి. సినిమాల్లో డూప్ లేకుండా యాక్షన్ సీక్వెన్స్ చేస్తూ మరోవైపు కార్ రేసింగ్ లో కూడా సత్తా చాటుతూ అభిమానుల్ని ఆకట్టుకుంటున్నారు తమిళ హీరో అజిత్. తాజాగా ఇటలీలో జరిగిన GT4 European series రేస్లో పాల్గొన్నారు ఆయన. ఇందులో భాగంగా ట్రాక్ పై తీసుకెళ్లిన ఆయన కారు ప్రమాదానికి గురైంది. ఆ సంఘటనలో అజిత్ కు గాయాలేమీ కాలేదు. కానీ దీని తర్వాత ఆయన చేసిన పనిపై నెట్టింట్లో అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. కారు ప్రమాదానికి గురైన తర్వాత ట్రాక్ పై ఉన్న శిథిలాలను తొలగించడానికి అక్కడ సిబ్బంది సహాయం చేశారు అజిత్. దీనికి సంబంధించిన వీడియో GT4 European series X లో పంచుకుంది. ప్రమాదం వల్ల రేస్ నుంచి తప్పుకున్నప్పటికీ ట్రాక్ ను శుభ్రం చేయడంలో సాయం చేసి ఇప్పటికీ సంతోషంగానే ఉన్నారు. దీంతో అజిత్ పై గౌరవం రెట్టింపు అయిందనేటువంటి వ్యాఖ్యలు జోడించి ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట సందడి చేస్తుంది. ఇప్పుడు మా pawan kalyan లాగానే అక్కడ అజిత్ కూడా ఒక రకమైనటువంటి ఇమేజ్ క్రేజ్ అయితే ఉంది. ఆయన ఆల్రెడీ పెద్ద స్టార్ అయినప్పుడు కూడా <clears throat> చాలాసార్లు ఆయన చాలా సాదాసీదా జీవితాన్ని గడుపుతాడు.
ఎలక్షన్స్ టైంలో కూడా ఓటింగ్లో ఆ లైన్లో నిలబడి ఓటేయటం అనేది ఒకసారి మనం చూసాం. అందరూ ఎదుర్కొన్న వాళ్ళు ముందు మీరు వెళ్ళి ఓటేయండి అంటే లేదు లేదు అందరితో పాటు నేను లైన్లోనే వెళ్ళి ఓటేస్తా అని చెప్పేసి చెప్పడం అనేది గతంలో మనం విన్నాం. అదేవిధంగా ఆయనకి కార్ రేస్ ఆయనకి hobby. So international car రేస్లో పాల్గొంటూ ఉంటాడు. దాంట్లో భాగంగానే ఇక్కడ నిన్న జరిగినటువంటి మొన్న 3 days back GT4 అనేటువంటిది ఇటలీలో జరిగినటువంటి కార్ రేస్లో ఆయన పాల్గొనడం జరిగింది. అది కారు యాక్సిడెంటల్లీ కారు పల్టీ కొట్టింది, ట్రాక్ నుంచి ఇది చేయడంతో అదంతా పీసెస్ పీసెస్ అయిపోయింది అనమాట. సో ఆయనకి మాత్రం ఏం కాలేదు. ఆ ఫొటోస్ ఆల్రెడీ మనం 2 days back చూసాము. అయితే దాని తర్వాత ఆ క్లీనింగ్ చేసే సిబ్బందికి సహాయం చేసి ఆయన అది ఆయనతో వాళ్ళతో పాటు కలిసి ఆ యొక్క శిథిలాలను తొలగించడం జరిగింది. దీనికి సంబంధించి ఎక్స్ లో ఆ యొక్క ఎవరైతే ఆ ట్రోఫీని కండక్ట్ చేసేటువంటి వాళ్ళు చాలా గొప్పగా ఆయన గురించి రాయడం జరిగింది. ఇది అజిత్ సంబంధించిన తాజా సమాచారం. ఇక త్వరలో ధనుష్ నిత్యల ప్రేమ కబుర్లు అంటే నేను నిజంగా ఇదేదో ఇద్దరి మధ్యలో లవ్ అఫేర్ అని అనుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ కుబేరా సినిమాతో ఇటీవల మంచి హిట్ ను తన ఖాతాలో వేసుకున్నారు ధనుష్. ప్రస్తుతం ఇటు దర్శకుడిగా మరోవైపు నటుడిగా శక్తివంతమైన కథలతో ప్రయాణిస్తున్న ఆయన ఇడ్లీ కడై చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. నిత్యా మేనన్ కథానాయిక, ధనుష్ దర్శకత్వంలో రాబోతుంది చిత్రం. తాజాగా ఈ నెల 28న ధనుష్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా ప్రచార కార్యక్రమాలను మొదలుపెట్టడానికి సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా ఈ చిత్ర మొదటి సింగిల్ను విడుదల చేయనున్నారని, ధనుష్ నిత్యల ప్రేమ గురించి తెలిపేలా ఈ రాబోయే గీతాన్ని తీర్చిదిద్దినట్లు సమాచారం. డాన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, శాలిని పాండే తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. గ్రామీణ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం అక్టోబర్ 1న రానుంది. ఇది ధనుష్ సంబంధించినటువంటి సినిమా, తాజా సినిమా. అతను తెలుసు మనకి, నటుడు, దర్శకుడు, గాయకుడు. సో ఇట్లా మల్టిపుల్ టాలెంటెడ్ ఉన్నటువంటి ధనుష్ తన స్వీయ దర్శకత్వంలో హీరోగా నటిస్తున్న సినిమా ఏదైతే ఉందో దానికి సంబంధించి దాంట్లో నిత్యా మేనన్ అనేది ఆ హీరోయిన్ గా ఉంది. నిత్యా మేనన్ ఇతర కాంబినేషన్ లో వచ్చినటువంటి తిరు సినిమా చాలా అద్భుతమైన ప్రేమ కథా చిత్రం అని చెప్పవచ్చు. దాని తర్వాత ఈ జోడీకి మంచి క్రేజ్ అయితే ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ సినిమా వస్తుంది అనుకోవచ్చు. ఇది కూడా గ్రామీణ నేపథ్యంలోనే సాగేటువంటి ఒక ప్రేమ కథగా చెబుతున్నారు.